నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. పౌరుషం లేని దద్దమ్మలు కాంగ్రెస్ నాయకులు. ఇగో కేసీఆర్ కంటే పెద్ద మూర్ఖుడు ఎవడైనా ఉంటే గాడు కేటీఆరే. ఇక గా మూర్ఖుడి గురించి మాట్లాడుకోవద్దు కవితమ్మ, జర భద్రం నీ వాళ్ళతోటి. ఇగో గిట్లాంటి మాటలు మాట్లాడాలంటే గీ తెలంగాణలో గా మాత్రం దమ్మున్న లీడర్ బండి సంజయ్ అని చెప్పొచ్చు. ఇక నెత్తి మీద టోపీ పెట్టుకోవాల్సి వస్తే తల నరుక్కుంటేనే తప్ప సంతుష్టీకరణ రాజకీయాల కోసం టోపీ పెట్టుకునే ప్రసక్తే లేదని బరాబర్.
నేను రాంగా చూపెట్టిన ఇంతకు ఫోటో చూపెట్టారు ఒక ఆయన, ఏ ఫోటో ఉందా కింద ఫోటో చూపెట్టారు ఒక ఆయన. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టోపీ పెట్టుకున్నాడు, ముఖ్యమంత్రి టోపీ పెట్టుకున్నాడు, అటు పక్కన అజరుతున్నాడు, అడిగి నవ్వుతాడు <laughs> నవ్వుతాడు. ఏంటంటే వీళ్ళు పగటి బిచ్చగాళ్ళు, వీళ్ళు పగటి వేషాలు కొత్త బిచ్చగాళ్ళు వీళ్ళు. వీళ్ళే మనుషులు రా భయ్, నేనే టోపీ పెట్టుకోలే, టోపీ పెట్టుకోవాల్సి వాడు పెట్టుకోలే, ఎవరు పెట్టుకోతాడు పెట్టుకున్నాడు టోపీ. వాడు నవ్వుతున్నాడు, వీడు మా ఓట్ల కోసం మా చుట్టూ గిట్ల తిరుగుతారా వీళ్ళు అన్న వాళ్ళు కలిసాను నాకు. నేనన్నా రేవంత్ రెడ్డి ఇలా అజరుద్దీన్కి టోపీ పెట్టకుండా నువ్వు పెట్టుకున్నావు చూసినావా, నాకు వేణుమాధవే గుర్తొచ్చిందన్న. నేను నా ధర్మాన్ని కాపాడుతానన్నా, హిందూ సమాజాన్ని సంఘటితం చేయడానికి కష్టపడుతున్నా, హిందూ ఓట్ బ్యాంక్ తయారు చేయడానికి కష్టపడుతున్నా, ఇంకో మతాన్ని కించపరచానా. ఆ టోపీ పెట్టుకొని ఓట్లు అడిగే రోజొస్తే నా తల నరుక్కుంటా తప్ప నేను టోపీ పెట్టుకున్నాను. ఇంకో మతాన్ని కించపరచానా, ఆ టోపీ పెట్టుకొని ఓట్లు అడిగే రోజొస్తే నా తల నరుక్కుంటా తప్ప నేను టోపీ పెట్టుకున్నాను. ఇంకో మతాన్ని కించపరచానా, ఆ టోపీ పెట్టుకొని ఓట్లు అడిగే రోజొస్తే నా తల నరుక్కుంటా తప్ప నేను టోపీ పెట్టుకున్నాను.
నిజంగా చెప్పాలంటే ఇలాంటి కొన్ని మాస్ ఏమంటారు క్యాంపెయినింగ్లు జూబ్లీహిల్స్లో ఇంతకు ముందు నుంచి జరుగుంటే బాగుండేది. ఏదేమైనా మాగంటి గోపీనాథ్ గారు వాళ్ళ అమ్మ బయటకు వచ్చి మీడియా ముఖంగా మాట్లాడటం, ఏమో నా కొడుకు సావుకు కారణం, నా కొడుకు సావేంటి అనేది కేటీఆరే మాట్లాడాలా, కేటీఆర్ వచ్చి వెళ్ళినాకనే నా కొడుకు చనిపోయిండని డాక్టర్లు డిక్లేర్ చేసిండ్రు, ఎందుకు చేసిండ్రు, ఆయన ముందు చచ్చిపోయిండా లేకపోతే కేటీఆర్ వచ్చి వెళ్ళిపోయినాక ఇవన్నీ నాకు అనుమానాలు ఉన్నాయి, ఇవన్నీ కేటీఆరే చెప్పాలి అని మాట్లాడటంతో ఒక్కసారిగా జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్కి సంబంధించి ఏమంటారు కాక రాసుకుందనే చెప్పొచ్చు. ఇక మాగంటి సునీతకు సంబంధించి మాగంటి గోపీనాథ్ తల్లి వ్యాఖ్యలతో ఓటు బ్యాంకు వెనక్కిపోయింది అనే విషయం చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో నిన్న బండి సంజయ్ చాలా పెద్ద ఎత్తున రోడ్ షో చేశారు. రేవంత్కు నిజంగా దమ్ముంటే గోపీనాథ్ మృతిపై న్యాయ విచారణ చేయాలని చెప్పిండ్రు. రోషం ఉంటే రేవంత్, నీ గనక రోషం ఉంటే కేటీఆర్ని జైలుకు పంపించాలా అని కేంద్ర హోంమంత్రి సహాయ మంత్రి, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సవాల్ చేసిండ్రు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డికి మద్దతుగా బోరుబండలో గురువారం సాయంత్రం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. రాష్ట్రంలో అవినీతి అక్రమాలు పెరుగుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం మౌనంగా ఉంది అని చూసి ఊరుకుంటోందని విమర్శించిండ్రు. ఈ రాష్ట్రంలో ఒకప్పుడు ఏనుగులు తినే నాయకులు ఉండేటోళ్ళు, కానీ ఇప్పుడు పీనుగులు పీక్కు తినే నాయకులు వచ్చిండ్రు అంటూ ఎద్దేవా చేసిండ్రు. ప్రజా డబ్బు దుర్వినియోగం, అధికార దుర్వినియోగం చేస్తున్న నేతలను ప్రజలే జవాబు చెప్పే సమయం వచ్చిందని చెప్పిండ్రు. మాగంటి గోపీనాథ్ సావుకు కేటీఆరే కారణమని స్వయంగా గోపీనాథ్ తల్లి చెప్పిండ్రని ఆయన గుర్తు చేసిండ్రు. కేసీఆర్ కంటే కేటీఆర్ పెద్ద మూర్ఖుడని, తండ్రి సీఎం కావాలని కొడుకుకే ఇష్టం లేదంటూ బండి సంజయ్ విమర్శలు గుప్పించిండ్రు. ఇక ఇది ఒకసారి మనం మాట్లాడుకోవాల్సిన విషయం. ఎందుకంటే గతంలో కేసీఆర్ సీఎం ఉన్న టైంలో, ఎలక్షన్ టైంలో కూడా కేటీఆర్ సభ ఎక్కడైనా జరిగితే కేటీఆర్ సీఎం, కేటీఆర్ సీఎం అని జిందాబాదులు కొట్టించుకునేటోడు. అరే మా అయ్యే కదా సీఎం ఉంది, పోయేదే ఉంది, మా అయ్య సీఎం ఉంటే ఏంది, నేను సీఎం ఉంటే ఏంది అనేలాగా ఉండకపోయాడు. అంటే సీఎం సీటు మీద బాగా కాంక్ష ఉండేదని, దానికోసం తండ్రిని కూడా పక్కకు పెట్టడానికి కేటీఆర్ సిద్ధంగా ఉండడానికి అప్పుడెప్పుడో వార్తలు వచ్చినాయి. ఇక ఇప్పుడు సంజయ్ అన్న చెప్తుంటే కదేమన్నా నిజమేమో అనిపిస్తోంది. నిజంగా కూడా మొన్న ఎలక్షన్ల తర్వాత కేసీఆర్ కుటుంబంలో వచ్చిన శీలికలు, కవిత బయటకు వచ్చిన మాట్లాడిన విధానాలు, గతంలో కూడా హరీష్కి కేటీఆర్కి మధ్య రగులుకున్న రాసలు ఏమంటారు అగ్గిలు, ఇవన్నీ చూస్తుంటే ఓ విధంగా తను సీఎం అయితే ఓకే, కానీ తండ్రి సీఎం కావడానికి కేటీఆర్కే ఇష్టం లేదేమో అని వచ్చే విమర్శలకు ఎక్కడో ఆజ్యం పోసినట్టుగా కనిపిస్తుంది. రాష్ట్రాన్ని కుటుంబ రాజకీయం నుంచి కాపాడాల్సిన సమయం వచ్చిందని ప్రజలకు పిలుపునిచ్చారు. ఎంఐఎం నాయకులను బండి సంజయ్ చైన్ స్నాచర్స్తో పోల్చుతూ వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించిండ్రు. పొరపాటున కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే ఆడవాళ్ళ మెడలో ఉన్న మంగళసూత్రం కూడా గుంజుకుపోతారని ఎద్దేవా చేసిండ్రు. కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి జరిగితే 9,000 కోట్ల పైనే సిబిఐ విచారణ ఎందుకు కోరిందని బండి సంజయ్ ప్రశ్నించిండ్రు. 1,00,000 కోట్ల రూపాయల అవినీతిపై సిబిఐ విచారణ కోరే దమ్ముందా అని రేవంత్ రెడ్డికి సవాల్ విసిరిండ్రు. రావచ్చినా రెడ్డొచ్చినా తాము చెప్పినట్లు వినాల్సిందే అని అసదుద్దీన్ ఓవైసీ చెప్పిన పౌరుషం లేని దద్దమ్మలు కాంగ్రెస్ వాళ్ళని ధ్వజమెత్తిండ్రు. ఇది మాత్రం నిజంగా మనం అందరం ఆలోచించాల్సిన అవసరం ఉందంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినా అటైతే కారు స్టీరింగ్, ఇటైతే పూర్తి షెయ్యే మా చేతుల్లో ఉంటది అని అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడగలుగుతున్నాడు అంటే అధికారంలో ఉన్న పార్టీలు ఆయన ముందు జీ హుజూర్ అనే విధంగా ఎంత ఘోరంగా ఉన్నాయనేది అర్థం చేసుకోవచ్చు. కానీ అది నిజం కాకపోతే రావచ్చినా రెడ్డొచ్చినా అని అసదుద్దీన్ మాట్లాడిన మాటలకు రేవంత్ అన్న ఏమంటారు కౌంటర్ ఇవ్వాలి కదా. ఇయ్యలేదు అని అంటే ఎక్కడో అది వాస్తవం అనే కదా. ఇక తెలంగాణను ఇస్లాం రాజ్యంగా మార్చాలని ప్రయత్నిస్తున్నారని, దీనిపై హిందువులంతా ఏకం కావాలని పిలుపునిచ్చారు. నిన్ననే చూసినాం గోదావరి ఖనిలో. ఇక అడ్డంగా ఉన్న దర్గాలను ఏం చేయలే కానీ 46 దారిమైసమ్మ ఆలయాలతో పాటు శివుడిని అన్నింటినీ కూల్చిపడేసిండ్రు, రాత్రికి రాత్రి రాక్షస ముక్క చేసినట్టు. ఇదైతే నిజంగా ఆలోచించాలా. ఈ 1.5 ఇయర్ కాలంలో ఈడ జరుగుతున్న ఏంది, హిందూ ఆలయాల మీద జరుగుతున్న దాడులేంది, అలాగే ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలేంది, గీ క్యాపులు పట్టుకోవడం ఏంది, నిజంగా ముస్లిం నాయకుల కంటే కూడా వీళ్ళు ఎక్కువ క్యాపులు పెట్టుకొని ప్రచారం చేయడేంది, ఇవి నిజంగా ఆలోచించాల్సిన విషయాలే. జూబ్లీ హిల్స్తో గెలిస్తే తెలంగాణలో చాలా చోట్ల కాషాయ జెండా ఎగరడం ఖాయమని స్పష్టం చేసిండ్రు. ఇది మనం కూడా చెప్పినాం. టోపీ పెట్టుకున్న రేవంత్ను చూస్తే తనకు సినీ నటుడు వేణుమాధవ్ గుర్తొచ్చాడని చెప్తూ మంత్రి అజరుద్దీన్తో గణేశుడి మంత్రాన్ని చదివించే దమ్ము ఓవైసీ సోదరులను భాగ్యలక్ష్మి టెంపుల్కి తీసుకుపోయి బొట్టు పెట్టించి అమ్మవారి పాట పాడించే ధైర్యం రేవంత్ రెడ్డికి లేదని చెప్పారు. గిదైతే సూపర్ అన్న. నేను కూడా ఏమంటారు జాతీయవాదులంతా కూడా చెప్తారు. ఎందుకో హిందూ నాయకులే, ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళకి ఎలక్షన్లు వచ్చినాయి అంటే క్యాపులు పెట్టుకోవడం, ఏమంటారు సలాములు కొట్టడం బాగా వస్తుంది. మరి ఇదే కాంగ్రెస్లో ఉన్న ముస్లిం నాయకులు ఎవరిని కూడా, లేదా కాంగ్రెస్తో కొమ్ముగాస్తున్న ముస్లిం నాయకులు ఎవరిని కూడా ఒక శ్రీరామనవమి వచ్చిందనో లేకపోతే ఒక దసరా వచ్చిందనో ఇంకోదనో ఆలయాన్ని తీసుకొచ్చి బొట్టు పెట్టుకొని, ఇగో మీరు ముస్లిం నాయకుడైనా మనకి హిందువుల ఓట్లు కూడా పడాలి కదా, మరి మీరు కూడా రావాలి కదా, మీ పండగలకు వస్తామంటే మీరు మా పండగలకు రావాలి కదా అని పిలిచి బొట్టు పెట్టి కనీసం జై శ్రీరామ్ అని పలికించే దమ్ము ధైర్యం లేదు కాంగ్రెస్ నాయకులకు. ఇది చాలా వరకు వాస్తవం. మా బండి సంజయ్ అన్న చెప్పింది, చాలా మంది ముచ్చట గురించి మాట్లాడుకుంటారు. ఏదేమైనా ఇవాళ 7వ తారీఖు ఇంకొక 3 రోజులు ఉంది. ఆ 3 రోజుల నేపథ్యంలో జూబ్లీ హిల్స్ బైపోల్కి సంబంధించి ఎన్నికల ప్రచారం అనేదైతే కాకరేపుతుందనే చెప్పొచ్చు. ఖచ్చితంగా బీజేపీ లేదు మెయిన్ స్ట్రీమ్లో, బీఆర్ఎస్ కాంగ్రెసే ఉందని కొన్ని ఛానల్స్ చూపిస్తున్నా సైలెంట్ ఓటు బ్యాంక్ అనేది బీజేపీని ఇక్కడ ఎక్కించబోతోంది, అధికారంలోకి తీసుకురాబోతోందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. మరో పక్క నుంచి రేవంత్ రెడ్డి 3 రోజులే ఉంది, జర భద్రం, వాళ్ళు అటు ఇటు ఏమైనా చేయగల, జర చూస్తూ ఉండండి, ఈ 3 రోజులు కావాలా గాయండి అని ఏ పార్టీకి ఆ పార్టీ చాలా హై టెన్షన్ బీపీలతో ఉందట. మరి ప్రజలు ఏమనుకుంటారు ఏంటి అనేది చూడాలి. మనం కూడా జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్కి సంబంధించి పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకున్నాం, కొన్ని ప్లే చేస్తాం. కానీ మొత్తం ప్లే చేయకపోవడానికి రీజన్ ఏంటంటే చాలా సైలెంట్ ఓట్లు ఉన్నాయి అబ్బా. వాళ్ళు బయటకు వచ్చి కెమెరాల ముందు టీవీల ముందు చెప్పడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ కాబట్టి మేము చెప్పింది వింటే మా మీద కక్ష కట్టి మాకు పథకాలు రానియరు అనే భయంలో ఉన్నారు కాబట్టి మొత్తం చూపించలేకపోతున్నా. ఏదేమైనా తెలంగాణలో ఈ ఎన్నిక ప్రతి రాజకీయ పార్టీ తలరాతను మార్చబోతుంది అనేది వాస్తవం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.